Makthal పట్టణంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటించనున్న నేపథ్యంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసిన జిల్లా ఎస్పీ వినీత్. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించనున్న నేపథ్యంలో ఏ చిన్న లోపం లేకుండా పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేపట్టామని జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ తెలిపారు. మక్తల్లోని మహాత్మా జ్యోతిబా పూలే బాలుర వసతి గృహంలో వివిధ జిల్లాలలో నుండి వచ్చిన పోలీసులకు, జిల్లా పోలీసులకు, అదనపు ఎస్పీలకు, డిఎస్పీలకు, సిఐలకు, ఎస్ఐలకు, ఏఎస్ఐలకు, హెడ్ కానిస్టేబుల్స్ కి, కానిస్టేబుల్స్ కి, మహిళా పోలీసులకు, హోంగార్డ్ ఆఫీసర్లకు మరియు టీఎస్ఎస్పీ ప్లాటూన్స్ మొత్తం ఎనిమిది వందల మంది పోలీసు అధికారులు సిబ్బందితో కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని ఎస్పీ తెలిపారు. సీఎం పర్యటన సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తును పన్నెండు సెక్టార్లుగా విభజించి ఆయా సెక్టార్లకు అదనపు ఎస్పీలు, డిఎస్పీలు ఇన్ఛార్జీలుగా నియమించామని, భద్రతపై నిశితంగా సమన్వయంతో పనిచేయాలని సీనియర్ అధికారులను బాధ్యతల్లో ఉంచినట్లు పేర్కొన్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.